Hi friends, welcome back to Travel to Explore Nature.
Hi friends.
So ఈ వ్లాగ్లో మనము Hyderabad నుంచి దగ్గరలో ఒక Waterfalls ఉంది Zaheerabadలో, Ethipothala waterfalls అంటారు. తమ్మునైల్ చూసారు కదా, సో అక్కడికి వెళ్తున్నాము. మనకి Hyderabad నుంచి ఒక 2.5 అవర్స్ పడుతుంది టైము. 120 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందన్నమాట. సో జహీరాబాద్ వరకు మనకి NH 65లో మనం ట్రావెల్ చేస్తాము. అక్కడ నుంచి మళ్ళీ మనము లోపలికి కొంచెం ఒక 20-30 కిలోమీటర్స్ అనుకుంటా అప్రాక్సిమేట్గా. అది మొత్తం విలేజెస్ ఉంటాయి. సో రెస్టారెంట్స్ ఏమీ ఉండవు లోపల. సో మీకు హైవేలోనే ఒకవేళ లంచ్ ఆర్ స్నాక్స్ ఏమన్నా తీసుకోవాలి అంటే హైవేలోనే చేయాల్సి వస్తుంది. లేదా మీరు పిక్నిక్ లాగా చేసుకుంటా అంటే ప్యాక్ చేసుకొని ఫుడ్ తీసుకెళ్ళండి. అక్కడ చాలా బాగుంటుంది లొకేషన్, అక్కడ మంచిగా పిక్నిక్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనము NH 65 connect అవుతున్నాము, రింగ్ రోడ్ దిగేస్తున్నాము. సో ఈ NH 65లో మనకి జహీరాబాద్ వరకు ఇదే హైవే ఉంటుంది. సో ఇప్పుడు మనము సంగారెడ్డి రీచ్ అయ్యాము NH 65లో. సో మనకి రింగ్ రోడ్ దిగిన తర్వాత ఆల్మోస్ట్ సంగారెడ్డి వరకు చాలా ట్రాఫిక్ ఉంటుంది, మొత్తం పాపులేటెడ్ ఏరియా కదా. అండ్ ఇది మనకి ముంబై హైవే కాబట్టి ఆబ్వియస్గా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, ట్రక్స్ అవి ఎక్కువ ఉంటాయి. ఓకే, సో ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది. సో దానికి ప్రిపేర్డ్ అయ్యి రండి. ఇక్కడ నుంచి సంగారెడ్డి దాటిన తర్వాత మాత్రం కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది. సో మనకి సంగారెడ్డి తర్వాత ఉడిపి ఉపహార్ అని ఒకటి కనిపించింది. సో ఇక్కడ ఆగాము. సో బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఏదన్నా ఒకటి తీసుకుందాము. సో శాండ్విచ్ తీసుకుంటున్నాము. పక్కనే మనకి పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో ఒకవేళ మీరు ఫ్యూయల్ టాప్అప్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో స్టార్ట్ అవుదాము, వెళ్తూ వెళ్తూ తిందాము శాండ్విచ్, ఎందుకంటే టైం లేదు, చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము మేము. సో మళ్ళీ ఎండ ఎక్కువైపోతుంది కదా, అందుకనే. ఓకే, సో స్టార్ట్ అయ్యాము ఇంకా ఉడిపి ఉపహార్ నుంచి. సో ఇక్కడ నుంచి మనకి హైవే అయితే చాలా బాగుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ మనము జహీరాబాద్ దగ్గర మనము ఈ NH 65 అనేది దిగేస్తాము. సో శ్రేష్ఠ ముందుకు వచ్చేసాడు. ఇప్పటివరకు వెనక కార్ సీట్లో పడుకున్నాడు కొంతసేపు. అండ్ నీకు ఇప్పుడు ఇంకా వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చేసాడు. వెనక శ్లోక ఏమో కొంతసేపు చదువుకుంటుంది.
హోంవర్క్స్ అవి ఉన్నాయంట. ఓకే, సో కొంతసేపు అది కూడా ఇంపార్టెంట్ కదా, సో కంప్లీట్ చేసుకోవాలి. సో వెళ్ళేలోపు కంప్లీట్ చేసేసుకుంటుంది. సో వర్షాలు పడుతున్నాయి కదా, సో అంత గ్రీనరీ అనేది ఎక్కువైపోయింది ఈ స్ట్రెచ్లో. నార్మల్గా ఈ స్ట్రెచ్ మేము గోవాకి వెళ్ళిన నైట్లో కవర్ చేస్తాము, అందుకని ఎక్కువ తెలియదు. బట్ ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఆబ్వియస్గా ఇంకా గ్రీనరీ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇప్పుడే మనం ఇంకా NH 65 అనేది దిగేసి Zaheerabad రోడ్లోకి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి, రైట్ వెళ్తే మనకి బీదర్ రోడ్ వస్తుంది. సో ఇక్కడ ఇంకా మేము లెఫ్ట్ తీసుకుంటున్నాము, ఇది జహీరాబాద్కి వెళ్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, మొత్తం మనకి సాయిల్ అనేది బాగా రెడ్డిష్గా ఉంది. I think మంచి ఫర్టైల్ సాయిల్ అనుకుంటా. చూద్దాం, మనకి లోపల విలేజెస్కి వెళ్తే తెలుస్తుంది, అది గ్రీనరీని బట్టి మనం చెప్పొచ్చు ఎంత ఫర్టైల్ అనేది. సో ఇక్కడ కొంచెం రోడ్ బాగాలేదు, ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే Zaheerabad, కానీ మనం రైట్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి రైట్ తీసుకుందాము. చూడొచ్చు, బైకర్స్ కూడా వెళ్ళి వస్తున్నట్టున్నారు Ethipothala waterfalls. ఎక్కడ వాళ్ళో తెలియదు, నంబర్ ప్లేట్ కనిపించలేదు. బట్ ఇక్కడ నుంచి మళ్ళీ మనము లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మొత్తం అంతా కొంచెం రోడ్ అంతా బాగుండదు, అంత విలేజెస్ నుంచి వెళ్తాము. గ్రీనరీ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చూడొచ్చు గ్రీనరీ ఎంత బాగుందో రోడ్స్ అటు ఇటుకి. అండ్ పొలాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి మంచిగా ఆహ్లాదకరంగా ఉంది రైడ్ అనేది. అండ్ రోడ్డు కొంచెం ప్యాచీ ప్యాచీ ఉంది అండ్ సింగిల్ రోడ్, సో జాగ్రత్తగా నడిపియండి, స్పీడ్ వద్దు, ఆరాంగా వెళ్ళండి, ఏం తొందర లేదు, ట్రాఫిక్ ఏం ఉండదు ఎక్కువ. సో ఇక్కడ రైట్ తీసుకోవాలి మనము. గూగుల్ ఫాలో అయిపోండి, Ethipothala waterfalls search చేసి డైరెక్షన్స్ పెట్టేసుకోండి, గూగుల్ మ్యాప్ తీసుకెళ్తుంది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ మనకి భగీరథ వాటర్ ట్యాంక్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది క్రాస్ కావాలి మనము. దీని తర్వాత మనకు ఒక చిన్న లెఫ్ట్ వచ్చింది. సో జస్ట్ మీరు గూగుల్ మ్యాప్స్ ఫాలో అవ్వండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకే, సో ఎవరినన్నా లోకల్స్ని అడిగినా చెప్తారు, బట్ గూగుల్ మ్యాప్ కూడా క్లియర్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ గ్రీనరీ చూడండి చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి సింగిల్ రోడ్ కాబట్టి కొంచెం స్లో అయ్యి తీసుకోవాల్సి వచ్చింది, జాగ్రత్తగా నడిపించుకుంటే సరిపోతుంది. గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఎండ కూడా అలానే ఉంది. సో ఈ పొలాలన్నీ దాటుకొని ఇప్పుడే ఒక విలేజ్ వచ్చింది. సో ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట, టోల్ గేట్ ఆట. అక్కడ ఆపి మనీ అడుగుతున్నారు, మేబీ జస్ట్ ఫన్ కోసం చేసినట్టున్నారు, బట్ it's okay. వాళ్ళకి మీకు ఏదైనా ఇష్టం ఉంటే ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి కూడా ఏం ఇన్కమ్ ఉండదు కదా. సో ఇట్లా టూరిస్టులు వస్తూ ఉంటే వాళ్ళకి ఏదో కొంచెం ఆశ ఉంటుంది కదా. ఓకే, సో ఇక్కడ మనకి కొంచెం రోడ్ ఎక్కువ ప్యాచీగా ఉంది, చూసుకోండి, మొమెంటం పెట్టుకొని వెళ్ళండి. సో వచ్చేసాము.
ఇదే Ethipothala waterfalls. ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది, ఇది క్రాస్ చేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో Ethipothala waterfalls వస్తుంది. ఇక్కడ మనం దిగాల్సి వస్తుంది రైట్ సైడ్. సో అక్కడ పార్క్ చేసేసాము కారు మనము. సో లెఫ్ట్ సైడ్ మనకి ఇప్పుడు Ethipothala waterfalls అనేది ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపించబోతున్నాను Ethipothala waterfalls. చూడండి, వాటర్ ఫ్లో మాత్రము బాగా ఫుల్ ప్రెషర్గా వస్తుంది. వాటర్ ఫుల్గా ఇంకా కవర్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా. సో వాటర్ అనేది మనకి ఇవి కర్ణాటక సైడ్ నుంచి వస్తాయి అనుకుంటా, ఎందుకంటే మనకి కర్ణాటక బార్డర్ దగ్గరలోనే ఉంది ఇక్కడ నుంచి. సో వాటర్ ఇక్కడ మొత్తం రాక్స్ అనమాట. సో వాటర్ ఫ్లో చాలా ఉంది. దగ్గరికి వెళ్ళి మీరు వాటర్లోకి దిగాలనుకుంటే కొంచెం డేంజరస్, కొంచెం ఏంటి బాగానే డేంజరస్. ఇద్దరు ముగ్గురు కొట్టుకొని వెళ్ళిపోయారంట. సో జాగ్రత్తగా దిగండి.
Travel to explore nature from Ethipothala waterfalls, Zaheerabad. Shreshti.
మనకి ఫ్లో అనేది 2-3 చోట్ల నుంచి కిందకి వస్తున్నాయి వాటర్. సో అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది వాటర్ ప్రెషర్ అండ్ వాటర్ కూడా ఎక్కువ వస్తుంది ఇక్కడ నుంచి. అక్కడ కొంచెం తక్కువ ఉంది, బట్ వర్షాలు ఫుల్ ఉన్నప్పుడు మొత్తం కొడుతుంది అనుకుంటా. సో వాటర్ మొత్తం మడ్డి మడ్డిగా వస్తున్నాయి, మొత్తం ఎక్కడి నుంచో కొట్టుకొస్తుంది కదా వాటర్ అంతా.
Travel to explore guys are enjoying and trekking. Hello, Travel to Explore guys. What are you exploring, Ray?
వాటర్కి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం డేంజరస్, స్లిప్ అయిందంటే వెళ్ళిపోతారు. అండ్ రాక్స్ కాబట్టి దెబ్బలు ఎక్కువ తాకే ఛాన్స్ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
Oh. Hey, Travel to Explore guys. Hey, Travel to Explore guys.
So దగ్గరికి వచ్చేసాము వాటర్ ఫాల్కి. సో ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. వాటర్ సౌండ్ అండ్ ఆ ఫ్లో, ఆ ఫీల్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా మేమిద్దరం ఇక్కడ కూర్చున్నాము, ఎండ బాగుంది. సో శ్రేష్ఠకి గొడుగు ఏం లేదు, అందుకే కర్చీఫ్ వేసాను ఎండకి. సో ఇక్కడ మనోళ్ళేమో దగ్గరికి వెళ్ళి కాళ్ళు అక్కడ పెట్టేసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో చెప్పాను కదా మనకి దగ్గరలో ఏమి రెస్టారెంట్స్ ఉండవు. సో అందుకనే మేము ముందే ప్లాన్ చేసుకొని లంచ్ అనేది తెచ్చుకున్నాము, లెమన్ రైస్. సో ఇంకా కార్లోనే కూర్చొని తింటున్నాము. దగ్గరలో ఎక్కడ ఒక సరైన షేడ్ అనేది కనిపించలేదు. ఉన్న చోట్లన్నీ ఆల్రెడీ జనాలు లోకల్స్ అనుకుంటా చాలామంది పార్సల్ ఫుడ్ అన్నీ తెచ్చుకొని కూర్చొని తింటున్నారు చెట్ల కింద. మాకు ఎక్కడ కొంచెం దొరకలేదు అండ్ వేడి కూడా చాలా ఉంది. అందుకనే ఇంకా కార్లోనే కూర్చొని ఈ బ్రిడ్జ్ దగ్గర తింటున్నాము. చాలా బాగుంది అసలు ఫీలింగ్. పిక్నిక్ లాగా చెట్ల కింద కూర్చుంటే ఇంకా మంచిగా అనిపించేదేమో, బట్ ఫైన్, ఎండ చాలా వేడి ఉంది, అందుకనే ఇంకా తప్పలేదు మాకు, కార్లోనే కూర్చొని తిన్నాము. సో చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్ వాగ్ అనమాట. అక్కడ నుంచి మనకి వాటర్ వస్తుంది పైనుంచి. ఈ వాగు ఇక్కడ నుంచి ఫ్లో అయ్యి ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళి మనకు ఆ వాటర్ ఫాల్ అనేది అక్కడ ఫామ్ అవుతుంది. చూడొచ్చు, మనం బ్రిడ్జ్ కింద, I mean bridge పైన ఉన్నాము, కింద నుంచి వాటర్ వెళ్తుంది. సో ఈ వాటర్ వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర కింద పడుతుంది అనమాట. ఓకే, సో ఇది Ethipothala waterfalls. సో ఇంకా ఎత్తిపోతల వాటర్ ఫాల్స్కి బాయ్ చెప్పే టైం వచ్చింది. బాగా ఎంజాయ్ చేసాము, మంచిగా అనిపించింది, ఫీల్ డిఫరెంట్. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత గ్రీనరీనో, అండ్ లొకేషన్ కూడా చాలా బాగుంది అసలు. డిఫరెంట్ ఫీల్ వచ్చింది మాకైతే. ఎక్కడికో వేరే ఏదో చాలా దూరం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది, కానీ మనకు Hyderabad నుంచి జస్ట్ 2.5 అవర్సే. అండ్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, మొత్తం పొలాలే. అదే పంట ఏంటో మాకు అర్థం కాలేదు కానీ బట్ మొత్తం పంటలు మాత్రం చాలా ఉన్నాయి అండ్ ఫుల్ ఆఫ్ గ్రీనరీ.
అండ్ ఇంకో విషయం చెప్పాలి, వాటర్ ఫాల్స్ దగ్గర అందరూ ఫుడ్ అది తెచ్చుకుంటున్నారు కదా, పార్సల్స్ అండ్ ఇంటి నుంచి. సో తినేసి చాలా మంది అక్కడ పడేస్తున్నారు ప్లేట్స్, బాటిల్స్. ఓకే, సో అది అస్సలు నచ్చలేదు మాకు. ఎందుకంటే ఈ వాటర్ ఫాల్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఎంజాయ్ చేస్తున్నాము అండ్ ప్రొటెక్ట్ కూడా చేసుకోవాలి at the same time. So maybe locals ఎక్కువ మంది ఉన్నారు నాకు తెలిసి. సో వాళ్ళే వాళ్ళ ఏరియాని ఖరాబ్ చేసుకుంటున్నారు అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళకి అది చూసి వాళ్ళు కూడా పడేస్తారు. సో అది కరెక్ట్ కాదనిపించింది. సో కొంచెం కన్సిడర్ చేయండి. ఓకే, మీరు తెచ్చిన ఏదైతే వేస్ట్ ఏమైనా ఉందో తెచ్చిన తర్వాత అది పెట్టుకొని వెళ్ళిపోయి ఓకే ఎక్కడైనా గార్బేజ్ దగ్గర డిస్పోజ్ చేయండి బాక్స్లో. ఓకే, ఇంకోటి వాటర్ ఫాల్స్ దగ్గర సిగ్నల్ అనేది లేదు, ఎయిర్టెల్ జియో ఏది లేదు సిగ్నల్ సరిగా. సో ఒకవేళ మీరు వచ్చినప్పుడు కొంచెం ప్రిపేర్ అయ్యి రండి. ఒక 1-2 అవర్స్ స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సిగ్నల్ వస్తుంది మీకు. సో లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ లొకేషన్. సో ఇంకా మెయిన్ రోడ్కి వచ్చేసాము. పైన మనకు కనిపించేది NH 65. ఇంకా అది ఎక్కేస్తున్నాం ఇప్పుడు, రౌండ్ తిరిగి ఎక్కాలి. అండ్ NH 65లో మనం బ్యాక్ టు హోమ్ అనమాట. సో ఇప్పుడు ఇంకా NH 65 ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి ఇంకా మనకి స్మూత్గా ఉంటుంది. Zaheerabad ఆ రోడ్స్ విలేజెస్ కాబట్టి అంత ప్రాపర్గా ఉండవు రోడ్స్, బట్ ఫైన్. సో సంగారెడ్డికి దగ్గరలో ఉన్నాము. సో ఇక్కడ మనకి బెస్ట్ టీ పాయింట్ అనేది ఉంది. దీంట్లో టీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారో, అందరూ ట్రావెల్ చేసేవాళ్ళు చాలామంది ఇక్కడ ఆగి టీ తాగుతున్నారు చూడొచ్చు. అండ్ దీనికి ఆపోజిట్ మనకి ఫేమస్ టీ పాయింట్ ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఉంటుంది.
टी टेस्ट कैसा है रे बाबा?
టీ టేస్ట్ అచ్చా హై, మస్త్ హై, సూపర్ హై, సూపర్ టేస్ట్. సో ఆపోజిట్ రోడ్లో చూడొచ్చు ఫేమస్ టీ పాయింట్, అక్కడ కూడా టీ బాగుంటుంది. బట్ బెస్ట్ టీలో చాలా బాగుంటుంది. మీరు ఈ రూట్లో ఉంటే కంపల్సరీ ఇక్కడ తాగండి, మీరు రిగ్రెట్ అవ్వరు. సో ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము ఇంటికి, రింగ్ రోడ్ పైన ఉన్నాము. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తున్నాము. Ethipothala waterfalls Zaheerabad మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. సో మాన్సూన్లో ఖచ్చితంగా వెళ్ళండి, తర్వాత వెళ్తే అసలు వాటర్ ఎక్కువ ఉండదు, ఉండకపోవచ్చు అసలు.
సో మాన్సూన్లోనే వెళ్ళి ఎంజాయ్ చేయాలి ఇట్లాంటి వాటర్ ఫాల్స్. ఒక 1-2 అవర్స్ సరిపోతుంది. One day trip, one day కూడా మొత్తం అవసరం లేదు. టోటల్ 5 అవర్స్ జర్నీ, అక్కడ ఒక 2 అవర్స్, ఒక 7 అవర్స్ చేయొచ్చు. పిక్నిక్ లాగా మీరు ఫుడ్ తీసుకెళ్ళండి కంపల్సరీ. తీసుకెళ్తే ఇంకా అక్కడే 2-3 అవర్స్ ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. ఓకే, సో ఇది Zaheerabad Ethipothala waterfalls. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము.
Bye.
Bye.
Bye from Shreshth.
Bye.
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 Bye, take care, love you all.
Bye.